ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి మనల్ని సజీవంగా భద్రపరిచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనం నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును దేవుడు సఫలపరచులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా యెషయా గ్రంథము 44:26 వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. పాడైన స్థలమును బాగు చేసేదను అని. తన తండ్రి మన యొక్క స్థితిగతులు పాడైపోయినను మన తండ్రి మనల్ని బాగు చేసేటువంటి గొప్ప దేవుడండి. మనం ఏ స్థితిలో ఉన్నా, ఎలా ఉన్నా మరలా పూర్వస్థితిని కలిగించే వారిగా మన తండ్రి అయిన యేసయ్య మన ఎడల జరిగిస్తాడండి. ఒక భవనము మరి అందంగా చాలా సుందరంగా ఉన్నప్పుడు దాని ముందు ఉండి అందరూ దాన్ని చూడటానికి, దాని ముందు ఫొటోస్ దిగటానికి, అన్ని రకాలుగా దాన్ని మరి చూసి ఆనందించడానికి ఇష్టపడతారు. కానీ అదే భవనము మరి శిథిలావస్థ స్థితిలో ఉన్నప్పుడు దాని దగ్గర నుంచోడానికి కూడా ఎవ్వరూ ఇష్టపడరండి. కానీ మరలా దాని పూర్వ వైభవము తీసుకురావగలిగిన, మరి పూర్వ ఖ్యాతి తీసుకురాగలిగిన తండ్రి మన యేసయ్య అండి. మనకి ఏ స్థితిలో ఉన్నా, మన ఆరోగ్యం బాగోలేని స్థితిలో ఉంటే దాన్ని బాగు చేసే తండ్రి, మన యొక్క ఆర్థికమైన పరిస్థితులు పాడైపోయిన స్థితిలో ఉంటే మరి వాటిని బాగు చేసే తండ్రి మన పక్షాన ఉన్నాడు. మన బిడ్డల పరిస్థితి బాగోలేని స్థితిలో ఉంటే వాటిని బాగు చేసి వారి హృదయమును మార్చగలిగిన తండ్రి మన యేసయ్య ఉన్నాడండి. ప్రతి విషయంని కూడా బాగు చేసి సరిచేసిన మార్గాన్ని నడిపించగలిగిన తండ్రి మన పక్షాన ఉన్నాడు. కనుక మరి ఎవరూ చింతించకుండా మరి దేవుని సన్నిధిలో మరి ఆయన వాక్యాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుందామండి. ఏ రోజు మన్నాను ఆ రోజే భుజించమన్నాడు కదండి తండ్రి. ఏ రోజు వాక్యాన్ని ఆ రోజే మనం ధ్యానించాలి. ఆ వాక్యానుసారమైన జీవితంలో మనం నడవాలి. అంతేకాని మనం ఒకేసారి వారానికి సరిపడా ఒకసారి మనం విన్నాం కదా, ఆదివారం మందిరానికి వెళ్ళాం చూసుకున్నాం అనే స్థితి కాకుండా మన స్థితిని మార్చుకున్నట్లయితే మన తండ్రి మనల్ని బాగుగా నడిపించగలిగిన తండ్రి ఉన్నాడు. మరి ప్రతిరోజు ఆయన అందించే వాక్యమును మరి మనం మన హృదయాన్ని దేవునికి సమర్పించుకోవాలండి. మొదటిగా మరి యథార్థమైన ప్రవర్తన కలిగి నడవాలి, ఆయనకు భయపడాలి, ఆయనకు లోబడి జీవించినప్పుడు మాత్రమే ఆయన మనల్ని సరిచేసి బాగు చేసి నడిపించగలిగిన స్థితిలోకి మనల్ని నడిపిస్తాడండి. అట్లా మనం ఏ రోజు వాక్యాన్ని ఆ రోజు మన హృదయంలో ఉంచుకొని దేవుని ఆజ్ఞలానుసారమైన జీవితం జీవిస్తూ మరి ఆయన సన్నిధిలో మనం చేసిన ప్రతి ఒక్క అవధితులను ఒప్పుకొని మరి కన్నీరు విడిచి పశ్చాత్తాపము కలిగినప్పుడు మన హృదయంలో మన తండ్రి కార్యము చేయటం మనం చూడగలుగుతామండి. మనం దేవునికి సన్నిహితంగా లేకపోతే మరి ఆ యొక్క ప్రతిదీ కూడా ఏది ఎలా సమయోచితమైన జ్ఞానం కూడా మన తండ్రి అయిన యేసయ్య మనకిస్తాడు ఆయనతో సన్నిహితంగా ఉన్నప్పుడు. అలా మరి ఏ యొక్క పరిస్థితిని బట్టి మీరు కుంగిపోయి ఉన్నారో, బాధపడుచు ఉన్నారో, నా పరిస్థితి పాడైపోయిందని దిగులుతూ ఉన్నారో వారందరినీ కూడా ఈ రోజు ఈ వాగ్దానం చేత వారిని సరిచేసి వారిని బాగు చేయులాగున, మరి వాగ్దానాలు మన జీవితంలో ఫలించి దేవుడు మనకు కార్యం చేయులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా మీరు నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. మరి ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుంటూ ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకుందాం. మీకు ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మరి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందామండి, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతియగు రాజా, నీకు వందనాలు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. కుమార పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా ప్రియబిడ్డలను మమ్ములను రాత్రంతయు నీ దేవదూతల సమూహంతో భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుషిచ్చి నడిపిస్తున్న విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎందుకు పనికిరాని వారం, యోగ్యత లేనప్పటికీ నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మలను ప్రతినిత్యము భద్రపరుస్తున్న దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులయా, నీకు వందనాలు. మమ్మలను సజీవులుగా లేపినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. ఈ రోజు మా ప్రియబిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ఏకీభవించి మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచండి. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించమని కోరుచున్నామయ్యా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలం మా కంఠస్వరంతో నేను మొరపెట్టుచుండుటకు సహాయం చేస్తున్న దేవా, నీకు వందనాలు. మా యొక్క ప్రార్థనలో నడిపింపును, శక్తిని, పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి నాయన. నీకు వందనాలు, స్తోత్రములు. ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా నా తండ్రి నాయన. పాడైపోయిన దానిని నా తండ్రి స్థలములను బాగు చేయువాడు నేనై ఉన్నానని మాట్లాడుచున్నావు ప్రభా. మా ఏ స్థితిలో ఉన్నను, మా యొక్క స్థితిగతులు మారినను, పాడైపోయినను వాటిని నా తండ్రి మరలా తిరిగి కట్టించగలిగిన దేవుడు, ప్రాకారములు కూలిపోయినప్పటికీ ప్రాకారములు కట్టించగలిగిన దేవానికి వందనాలయ్యా. మా హృదయములనే నా తండ్రి నాయన ప్రాకారములతో కట్టుబడి సహాయం దయచేయండి ప్రభా. శిథిలావస్థలో ఉన్న ప్రతి ఒక్క యొక్క జీవితాన్ని ప్రభా మరలా నా తండ్రి పూర్వ వైభవము తీసుకురాగలిగిన దేవుడు, ఖ్యాతిని ఘనతనిచ్చువాడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో అట్టి స్థితిలో మమ్మల్ని నా తండ్రి సహాయం దయచేయండి నాయన. ఏడ్చిన వారి జీవితంలో నవ్వును పుట్టించగలిగిన దేవుడవు నాయన. మమ్ములను ప్రభా నాయన ఆనందంతో సంతోషంతో నింపగలిగిన దేవుడు, నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని నడిపించగలిగిన దేవుడు. ఏ స్థితిలో ఏ బిడ్డలు పాడైపోయారో ప్రభా, పాడైపోయిన స్థితిని మార్చండి. ఆర్థికమైన పరిస్థితుల్లో పాడైపోయి ఉన్నారేమో వారికి నాయన బాగు చేయమండి అని కోరుచున్న. అనారోగ్య స్థితిలోకి వెళ్ళి వారి ఆరోగ్యాన్ని కోల్పోయి నా తండ్రి బాధపడుచున్నారేమో, దాన్ని బాగు చేయండి ప్రభా. బిడ్డల యొక్క పరిస్థితులు పాడైపోయి నా తండ్రి బిడ్డల గురించి బిడ్డల పరిస్థితులను బాగు చేయగలిగిన దేవానికి వందనాలు. వారి సరైన మార్గంలో పెంచుకోగల జ్ఞానమునిచ్చువాడవైన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎందుకు పనికిరాని వారము, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తున్న దేవాతి దేవానికి వందనాలయ. ప్రతి నిమిషము నీ సన్నిధిలో ప్రార్థన చేయుట, కనిపెట్టుట, మమ్మల్ని మేము సరిచేసుకొనుట మాకు నేర్పించండి. నీ వాక్యానుసారమైన జీవితాన్ని మాకు నేర్పించండి. వాక్యములో మెలకువ కలిగిన ఆయన మా హృదయానికి తాకులాగున సహాయం దయచేయండి. నా తండ్రి నీకు వందనాలు. ప్రతిరోజు నా తండ్రి వాక్యలేఖనములు చదివి ప్రార్థన చేసుకుని నీతో మాట్లాడిన తర్వాతే మా పనులు ప్రారంభించే వారిగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. సహాయకుడవు, సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు. మమ్మల్ని సరిచేసి సరి అయిన మార్గంలో నడిపించగలిగిన దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్న. కుడి కాని ఎడమ కాని తొట్టడిల్లిపోకుండానట్లు మా హృదయమును సరిచేసుకునే హృదయం మాకు దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్ముడానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఎన్నిక లేని వారు, ఏ యోగ్యత లేని వారు అయినప్పటికీ నాయన మమ్ములను నీ బిడ్డలుగా, నీ స్వజనులుగా, నీ వారసులుగా మమ్మల్ని సిద్ధపరచుకున్నావయ్యా. దానిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. లోకమతి భయంకరమైన స్థితిలో మేము ఉన్నామయ్యా. లోకములో పడి మేము పాడైపోకుండానట్లు లోకమునకు మమ్మలను వేరుపరచమని కోరుచున్నామయ్యా. మా స్థితిగతులు మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. మా ఆలోచన శక్తి మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా బిడ్డల పరిస్థితులను బాగు చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ఉద్యోగము లేని వారికి ఉద్యోగాలు దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. గర్భఫలం అనే కొదువుతో బాధపడుచున్న వారికి గర్భఫలం అనే ప్రభా బాగు చేసి మీరు నా తండ్రి ఆ గర్భాన్ని తెరవగలిగిన తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా. మా పరిస్థితులు ఏమైనాను ప్రభా బాగు చేసి మమ్మల్ని మరియైన మార్గంలో నడిపించగలిగిన దేవానికి వందనాలు. మాకు ముందుగా వెళ్ళి మెట్టలుగా ఉన్న స్థలములను సరళపరచమని కోరుచున్నామయ్యా. కృపాసత్య సంపూర్ణుడా నీకు వందనాలు, స్తోత్రములు. ఏ బిడ్డలు ఏ అవసరత గురించి నీ సన్నిధులు రోజు అడుగుచున్నారు, అవసరతలన్నీ యేసు నామం చేత వాటిని తీర్చమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఈ రోజు దూర ప్రాంతం ప్రయాణమే వెళ్ళుచున్నారేమో, వారి మార్గాల్లో తోడుగా ఉండండి. హాస్పిటల్కి వెళ్ళుచున్నారేమో, మంచి రిపోర్ట్స్ ను సిద్ధపరచండి ప్రభా. హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారేమో, డాక్టర్లకు సమయోచితమైన జ్ఞానమునిచ్చి వారికి పూర్తి స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్నాం. డాక్టర్ల పరమ డాక్టర్ నీవై ఉన్నావు ప్రభా, ముట్టి స్వస్థపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. మాలో అవిశ్వాసాన్ని రానివ్వకుండా విశ్వాసంతో నమ్మిక ఉంచినప్పుడు మేము వర్ధిల్లుతారని మాట్లాడి ఉన్నావు ప్రభా. యెహోవా యందు నమ్మిక ఉంచువారు నా తండ్రి నిత్యము వర్ధిల్లుదురని మాట్లాడుచున్నావు. నీ యందు ప్రభా భయభక్తులు కలిగి ఉండుట నా తండ్రి మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. మమ్మల్ని భయము కలిగి జీవించినప్పుడు ప్రభా మా పరిస్థితులు మార్చబడతాయని మాట్లాడుచున్నావు నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకుని నీకు భయపడుట, లోబడుట, నీ నామాన్ని స్తుతించుట, ఘనపరచుట మాకు నేర్పించినప్పుడు మేఘవాహనుడై వచ్చి మాకు సహాయం చేయటానికి సిద్ధముగా ఉన్నానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, యుగ సమాప్తి వరకు నేను మీతో ఉన్నానని మాట్లాడుచున్న దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. మమ్మలను సరిచేయగలిగిన దేవుడు ప్రభా. నాయనా తండ్రి, నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. మమ్మల్ని కన్నావయ్యా, నీ స్వరూపములో మమ్మల్ని సృష్టించిన దేవుడు నాయన. మా తల్లి గర్భములో మమ్మల్ని రూపించక మునిపే నువ్వు మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడు, మా పట్ల ఒక ప్రణాళిక కలిగిన దేవుడు అయి ఉన్న దేవానికి వందనాలు. మా పట్ల నీ ప్రణాళికలు ఏమై ఉన్నాయి, నీ ఉద్దేశములు ఏమై ఉన్నాయి, నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా నీ చిత్తానుసారమైన జీవితాన్ని మేము పొందుకునేలాగున సహాయం దయచేయి. మా స్థితిగతులు మార్చమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, వ్యాపారాలు చేసుకునే వారి జీవితంలో వారు తోడుగా ఉండండి. వ్యాపారంలో మెలకువలు నేర్పించండి అయ్యా. నా తండ్రి, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును సఫలపరచమని కోరుచున్న. ఉద్యోగాలు రాకపోకల భద్రతను ఉండి బిడ్డలు స్కూల్స్ కి కాలేజెస్ కి వెళ్ళుచున్న మార్గాల్లో మీరు తోడుగా ఉండండి. ఉపాధ్యాయులు గారు నా తండ్రి బిడ్డల దయగలిగిన వారివై బోధించే కృపనివ్వండి. బిడ్డలకు జ్ఞానమునివ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్ను దయచేయండి ప్రభా. ఆయన వారి పాదములకు రాయి తగలకుండా నీ దూతను వారికి ఆజ్ఞాపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలయ్యా. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగాల కోసం ఎంతో మంది బిడ్డలు ఎదురు చూస్తున్నారయ్యా. ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డలకు ఉద్యోగాలను ఇవ్వమని కోరుచున్నాం. ఇంటర్వ్యూస్ లో మేలు చేయండి అయ్యా. ఇంటర్వ్యూస్ వచ్చినప్పుడు వారిలో ధైర్యాన్ని నింపండి. పిరికితల ఆత్మను తీసివేసి నాయన సరి అయిన సమాధానాలు చెవికి బోరగా మిండి వారితో మాట్లాడించమని కోరుచున్నాము నాయన. ఇంటర్వ్యూ చేసే వారికి వారి యందు దయ పుట్టించండి నా తండ్రి. నీకు వందనాలు. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. నీ కృపాద్వారములు తెరువునని కోరుచున్నాం ప్రభ. ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించండి నాయనా. నీకు స్తోత్రం. ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయము కూడా ప్రభా మేము తోడయుండి నాయన, మీరు మాకు సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి నాయన మా జీవితంలో ఈ వాగ్దానాలు నా తండ్రి జరిగిస్తారని నమ్ముచు ప్రభా, పాడైపోయిన ప్రతి స్థితి నుంచి మమ్మల్ని బాగు చేసి నాయన మమ్మల్ని నడిపిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు ప్రతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది అనంత నాశనం ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.